రైతు బంధువులకి నమస్తే. ఇంకా ఈరోజు 20వ తారీఖు 7వ నెల 2025వ సంవత్సరం ఆదివారము. ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్లో టాప్ అయితే 850 రూపాయలు అయితే టాప్ అయితే పడింది. Manapalli tomato market 850 rupees top అయితే పడింది. ఇంకా యావరేజ్గా అయితే 600 పైన అయితే వెళ్ళాయి. ఇంకా సెకండ్ క్వాలిటీలు ఇంకా 250 పైన అయితే వెళ్ళాయి. 300, 350, 400 అలా వెళ్ళాయి. ఇంకా జ్యూస్ కాయలు, పొడికాయలు అయితే 300 లోపల అయితే వెళ్ళాయి. ఇంకా అటు కలకడ చూసామంటే కలకడ 15 కిలోల బాక్సు 550 రూపాయలు అయితే టాప్ అయితే పడింది. కలకడ 15 kilo box 550 rupees top అయితే పడింది. ఇంకా అటు కర్ణాటకలో కోలార్ చూసామంటే కోలార్ 15 కిలోల బాక్సు 580 రూపాయలు టాప్ అయితే పడింది. In Kolar market 15 kilo box 580 rupees top అయితే పడింది. ఇంకా అన్ని మార్కెట్లు అయితే ఈరోజు కొంచెం పాజిటివ్గానే వెళ్తున్నాయి. నిన్నటి పైన అయితే కొంచెం ధర అయితే భారీగానే పలుకుతూ ఉంది. ఇంకా అంగళ్ళు టమోటా మార్కెట్లో అయితే 1000 రూపాయలు దాటుతుందా లేకపోతే 1000 రూపాయల లోపల పరిమితం అవుతుందో చూడాలి. Thank you అన్న. మీరు నా వీడియో చూస్తున్నట్లయితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి.